అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లి వియోగంతో ఎంత దుఃఖాన్ని అనుభవించారు అనే విషయాన్ని ఒక కవి శ్లోక రూపంలో ఎంత చక్కగా వర్ణించారో తెలుసుకుందాం. అలాగే వానరులందరికీ కూడా హనుమంతునిపై ఎందుకు కోపం వచ్చిందో కూడా తెలుసుకుందాం. ఈ రెండిటికి మధ్య సంబంధం ఏమిటి? శ్రీరామచంద్రమూర్తి దుఃఖానికి వానరులకు ఆంజనేయుని మీద కోపం రావడానికి మధ్య సంబంధం ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే సాహితీ కౌముది ఛానల్ని ఎంతో ఆదరణతో అభిమానంతో చూస్తూ ఉన్న వీక్షకులు కొంతమంది ఈ మధ్య కాలంలో కమెంట్ రూపంలో అడిగిన ఒక విషయాన్ని వీడియో చివరిలో ప్రస్తావిస్తాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మనం వీడియోలోకి ప్రవేశిస్తే, రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి వియోగంతో ఎంత దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అనే విషయాన్ని జయదేవ కవి ప్రసన్న రాఘవంలో ఇలా వర్ణిస్తున్నారు. శ్లోకం ఏమిటంటే, సౌమిత్రే నను సేవ్యతాం తరుతలం చండాంశురుజృంభతే చండాంశోర్నిశికా కథా రఘుపతే చంద్రోదయమున్మీలతి వత్సైతత్ విదితం కథం ను భవతో ధత్తే కురంగం యతః క్వాసి ప్రేయసి హా కురంగనయనే చంద్రాననే జానకీ. ఇది శ్లోకం. ఈ శ్లోకం రామలక్ష్మణులకు మధ్య జరిగిన ఒక సంభాషణ. ముందుగా శ్రీరామచంద్రమూర్తి అంటున్నాడట. ఏమంటున్నాడు? సౌమిత్రే, ఓ లక్ష్మణ, చండాంశు రుజృంభతే. చండాంశు అంటే ప్రచండమైన తీవ్రమైన కిరణములు కలిగిన సూర్యుడు విజృంభతే, విజృంభిస్తున్నాడు. కాబట్టి తరుతలం సేవ్యతాం, ఏదైనా ఒక చెట్టు క్రిందకు వెళ్ళి మనం సేద తీరుదామా, ఈ వేడిని నేను తట్టుకోలేకపోతున్నాను అని అన్నాడట శ్రీరామచంద్రమూర్తి. సౌమిత్రే నను సేవ్యతాం తరుతలం చండాంశురుజృంభతే. సూర్యుని యొక్క తాపము, ఆ వేడి చాలా ఎక్కువగా ఉంది, మనం ఏదైనా చెట్టు క్రిందకు వెళ్దాము అని అన్నాడట శ్రీరామచంద్రమూర్తి. లక్ష్మణుడు చాలా ఆశ్చర్యంతో చండాంశోహో నిశి కా కథా రఘుపతే చంద్రోదయమున్మీలతి. నిశి అంటే రాత్రియందు, చండాంశోహో కా కథ, చండాంశు అంటే సూర్యుడు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా. సూర్యుని ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సూర్యుడు ఎక్కడున్నాడు? ఇది రాత్రి కదా. చంద్రోదయమున్మీలతి, చంద్రోదయం అయిపోయింది కదా. చంద్రోదయం అయిపోయిన తరువాత, రాత్రి అయిన తరువాత అసలు నీకు సూర్యుడు ఎక్కడ కనిపిస్తున్నాడు అన్నయ్య అని అడిగాడట లక్ష్మణుడు. అడిగితే అప్పుడు శ్రీరాముడు అంటున్నట్ట, వత్సైతత్ విదితం కథం ను భవతో.
నీకు ఈ విషయం ఎలా తెలిసింది? ఏ విషయంట? ఇది రాత్రి అన్న విషయం నీకు ఎలా తెలుస్తోంది? నాకైతే తెలియటం లేదు. నాకు ఉదయం పగటిపూట ఎంత వేడిగా ఉంటోందో ఇప్పుడు అంతే వేడిగా ఉంటుంది. నేను రెండిటికి తేడాన్ని తెలుసుకోలేకపోతున్నాను. నీకెలా తెలుస్తోంది ఇది రాత్రి అన్న విషయం? చంద్రుడు ఉదయించాడు, ఇది రాత్రి అయిందన్న విషయం ఎలా తెలుస్తోంది? అదేమిటండి అంత తెలియకుండా ఉంటుందా అంటే, శ్రీరామచంద్రమూర్తి అహోరాత్రములు అంటే పగలు రాత్రి అనే భేదం లేకుండా సీతమ్మ తల్లి వియోగ దుఃఖంలో మునిగిపోయి ఉన్నాడు. అందువలన పగటికి రాత్రికి స్వామికి తేడా తెలియటం లేదు. అంటే మొత్తం దినమంతా కూడా, రోజంతా కూడా సీతమ్మ తల్లి కోసం అలా బాధపడుతూనే ఉంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఇది రాత్రి అని ఎలా తెలుస్తోంది? సూర్యుడు తెల్లగానే ఉన్నాడు, చంద్రుడు తెల్లగానే ఉన్నాడు. ఇప్పుడు ఇది రాత్రి అని నీకెలా తెలుస్తుంది? నాకు తెలియటంలా. ఎందుకంటే సూర్యుడు ఉన్నప్పుడు ఎలా అయితే వేడిగా అనిపించిందో, ఎలా అయితే తట్టుకోలేకపోతున్నాము అని అనిపిస్తోందో, అలాగే ఇప్పుడు కూడా నాకుంది. ఇప్పుడు కూడా అంతే వేడిగా ఉంది. ఇప్పుడు కూడా నేను ఈ వేడిని తాళలేకపోతున్నాను అని అనిపిస్తోంది. మరి నీకు తేడా ఎలా తెలుస్తోంది అని అంటే, మనం గమనిస్తే సూర్యుడు మిట్ట మధ్యాహ్నం మనకి తెల్లగా కనిపిస్తాడు. కంటితో చూడడానికి కూడా వీలు లేనంత ప్రకాశవంతంగా ఉంటాడు సూర్యుడు. అలాగే చంద్రుడు కూడా తెల్లగానే ఉంటాడు. శ్రీరామచంద్రమూర్తికి రెండూ తెల్లగానే కనిపిస్తున్నాయి, కానీ తేడా తెలియటం లేదు. ఎందుకు తెలియటం లేదు అంటే ఆయన పగటి యందు రాత్రి యందు కూడా వేడినే అనుభవిస్తూ ఉన్నాడు. అందువలన తేడా తెలియటంలా. అదేమిటది, ఇది రాత్రని నీకెలా తెలుస్తుంది? నాకు ఉదయం ఎలా వేడిగా ఉందో ఇప్పుడు అలాగే వేడిగా ఉంది కదా. చంద్రుడు అంటే జ్యోత్స్న వెన్నెల చేత చల్లగా అనిపించాలి కదా, మరి నాకు చల్లదనం ఎక్కడా అనిపించటం లేదు, ఇది రాత్రి ఎలా అయ్యింది అని అడిగితే, అప్పుడు లక్ష్మణుడు పాపం జాలితో ఒక్కసారి అన్న యొక్క దుఃఖాన్ని చూస్తూ, ఇది రాత్రే అన్నయ్యా, ఇది రాత్రి అని ఎలా తెలుస్తోందంటే నీకు హృదయం అంత దహించుకుపోతూనే ఉంది, అది నాకు అర్థమవుతోంది. కాకపోతే ఒక్కసారి సరిగ్గా చూడు, ధత్తే కురంగం యతః, ఆ కనిపిస్తూ ఉన్న తెల్లటి బింబము సూర్యుడో చంద్రుడో నీకు తెలియటం లేదు అంతే కదా. అయితే ఒక్కసారి చూడు, ఆ కనిపిస్తూ ఉన్న తెల్లటి బింబమునందు కురంగం అంటే లేడి కనిపిస్తోంది కదా. మరి లేడి ఉంది అంటే అది చంద్రుడే కదా. చంద్రుడు అందరికీ చల్లదనాన్ని ఇవ్వచ్చుగాక, కానీ నువ్వు ఆ చల్లదనాన్ని ఆస్వాదించే స్థితిలో లేని కారణంగా చంద్రుని వెన్నెల కూడా నీకు మరింత వేడినే అందిస్తోంది. కవి సమయం ప్రకారం కూడా ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే భర్తకు లేదా ఎవరైతే భార్యకు దూరంగా ఉన్నారో వారిని చంద్రుడు మరింత బాధిస్తాడు అని కవి సమయం. ఆ రకంగా నువ్వు బాధపడుతున్నావు గాని అక్కడున్నది చంద్రుడే, సూర్యుడు కాదు. ఎందువలనంటే అందులో లేడి ఉంది కదా, అందుకే చంద్రుడికి మృగాంకః అని పేరు. మృగము అంటే లేడి, లేడిని అంకము అంటే చిహ్నముగా కలిగినవాడు, మృగాంకః అని ఇంకొక పేరు చంద్రుడికి. అందుకే సరిగ్గా చూడు, ఇది రాత్రే అని చెప్పాడట లక్ష్మణుడు. అయితే లక్ష్మణుడు ఇలా చెప్పగానే రాముని యొక్క దుఃఖం మరింత ఎక్కువైపోయిందట. ఎందుకని అంటే సీతాదేవి మరింత ఎక్కువ గుర్తుకు రావడం ప్రారంభమైంది. ఇక్కడ లక్ష్మణుడు రెండు విషయాలను నిర్ధారణ చేశాడు. ఒకటి, అక్కడ ఆకాశంలో కనిపిస్తూ ఉన్నది చంద్రుడు అని, అందులో ఉన్న మచ్చ లేడి అని రెండు విషయాలను నిర్ధారణ చేసి చెప్పాడు. ఇప్పుడు ఈ రెండు విషయాలను వినగానే వెంటనే శ్రీరామచంద్రమూర్తి ఏమనుకున్నాడు? క్వాసి ప్రేయసి, ఓ ప్రియా సీత, ఎక్కడున్నావు నువ్వు, ఎందుకు అని వెంటనే ఇంకొకసారి గుర్తు తెచ్చుకున్నాడు. అంటే హా కురంగనయనే చంద్రాననే, కురంగనయనే, కురంగము అంటే లేడి, లేడి వంటి కన్నులు కలిగిన నా సీత ఎక్కడుందో కదా. అలాగే చంద్రాననే, చంద్రుని వంటి ముఖము కలిగిన, అంటే అంత ఆహ్లాదకరమైన ముఖం కలిగిన నా సీత ఎక్కడుందో కదా అని చెప్పి మళ్ళీ మరొక మారు సీతమ్మ తల్లిని గుర్తు చేసుకుని క్వాసి ప్రేయసి హా కురంగనయనే చంద్రాననే జానకి. ఇది శ్రీరామచంద్రమూర్తి సీతావియోగం వలన పొందిన దుఃఖము అని జయదేవ కవి ప్రసన్న రాఘవము అనే నాటకంలో రచించిన ఒక శ్లోకం. అయితే ఇదే సందర్భాన్ని, ఈ శ్రీరాముని యొక్క దుఃఖాన్ని, వియోగ దుఃఖాన్ని మరొక రకంగా మరొక సందర్భంలో మరొక కవి ఇలా వర్ణన చేశారు. మనం ముందు మాట్లాడుకున్నట్లుగా వానరులందరూ కూడా హనుమంతునిపై కోపం తెచ్చుకున్న సందర్భం ఇదిగో ఇక్కడేట. ఎందుకు అనంటే అక్కడ శ్లోకం ఏం చెప్తోంది అనంటే, రాఘవ విరహ జ్వాలా సంతాపిత సహ్యశైల కుహరేషు శిశిరే సుఖం శయానాః కపయః కుప్యంతి పవనతనయాయ. కపయః కుప్యంతి పవనతనయాయ, పవనతనయుడైన ఆంజనేయుని పట్ల కపయః వానరులందరూ కూడా కుప్యంతి కోపగించుకున్నారు. ఎందుకు కోపగించుకున్నారట అంటే ఆ సహ్యాద్రి మీద వారు అప్పటి వరకు కూడా ఒక రకమైన సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఏమిటి ఆ సుఖం, ఎందువలన కలిగింది ఆ సుఖం అంటే అది శిశిరకాలం, చలి చాలా తీవ్రంగా ఉండేటువంటి సమయం. అలాంటి సమయంలో కూడా వానరులందరూ కూడా వెచ్చదనాన్ని అనుభవిస్తున్నారట. వాస్తవానికి మామూలుగా అయితే వారు ఏం చేయవలసి వచ్చేది అంటే ఆ సహ్యాద్రిలో ఉన్నటువంటి గుహలలో అక్కడ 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 తలదాచుకుంటూ చలి బాధ నుంచి తప్పించుకోవడానికి అనేక రకములైన ప్రయత్నాలు వారు చేయవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఎలాంటి ప్రయత్నము చెయ్యక్కర్లేకుండా వానరులందరూ కూడా వెచ్చగా ఉన్నారట. ఎందుకు వెచ్చగా ఉన్నారు అంటే రాఘవ విరహజ్వాలా సంతాపిత సహ్యశైల కుహరేషు. రాముడు విరహంతో ఎంతో దహించుకుపోతూ ఉన్నాడు. రాముడి శరీరం నుంచి ఆ స్థాయిలో వేడి బయటకు వస్తూ ఉందిట. రాఘవ విరహ జ్వాల, అవి జ్వాలలు అగ్నికీలల్లా ఉన్నాయి. అంతటి అగ్నికీలలు రాముని శరీరం నుంచి బయటకు వస్తూ ఉంటే, అంటే అంతటి వేడి రాముని శరీరం నుంచి పుడుతూ ఉంటేట ఆ పుట్టినటువంటి వేడి ఏం చేస్తోంది అంటే సహ్యాద్రి మొత్తము కూడా ఆ వెచ్చదనాన్ని వ్యాపింపచేస్తూ ఉందిట. ఈ వేడి మొత్తం అంతా కూడా వ్యాపించి అది చలికాలమైనప్పటికీ కూడా వానరులందరికీ కూడా వెచ్చదనాన్ని అందిస్తోందిట. అందువలన శిశిరే సుఖం శయానాహ కపయః, శిశిరమునందు కూడా సుఖముగా శయనించిన వారై ఉన్నారట వానరులందరూ కూడా. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఏ దుప్పటి కప్పుకోక్కర్లేకుండా, ఏ చెట్టు చాటులోకి వెళ్ళక్కర్లేకుండా, ఏ గుహలోకి ప్రవేశించిన అవసరం లేకుండా వారి వారి నివాస స్థానాల్లో ఉంటూ వెచ్చదనాన్ని అనుభవిస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తోంది ఈ వెచ్చదనం అంతా అని అంటే రాముని శరీరం నుంచి వస్తోంది. ఏమిటి ఆ వెచ్చదనము అంటే రాముని శరీరం నుంచి సీతావియోగం వలన పుట్టినటువంటి తాపము, వేడి ఏదైతే ఉందో ఆ వేడి ఆ పర్వత ప్రాంతం అంతా కూడా వ్యాపించింది. అందువలన వానరులందరూ కూడా ఇది చలికాలం అయినప్పటికీ కూడా ఎంతో సుఖంగా అప్పటి వరకు ఉన్నారట. కానీ ఎప్పుడైతే పవన తనయుడు ఆంజనేయుడు సముద్రలంఘనం చేసి లంకలో ప్రవేశించి సీతమ్మ తల్లి క్షేమంగా ఉంది అనే వార్తను తెలుసుకుని ఇటువైపుకు వచ్చి రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లి క్షేమంగా ఉంది అని చెప్పాడు, వెంటనే రామునిలో ఉన్నటువంటి ఆ వియోగ దుఃఖము, ఆ వేడి ఒక్కసారిగా చల్లారిపోయింది. అంటే సీత క్షేమంగా ఉంది అని ఒక్క వార్త తెలియగానే తన శరీరం అంతా కూడా చల్లబడి ఇప్పుడు ప్రశాంతమైన స్థితిలో ఉన్నాడట రాముడు. ఎప్పుడైతే రాముని శరీరము చల్లబడిందో, అంటే తీవ్రమైన వేడి నుంచి సాధారణమైన స్థితికి వచ్చేసిందో, అప్పుడు ఆయన శరీరం నుంచి వేడి బయటికి రాదు. కాబట్టి పర్వత ప్రాంతం అంతా కూడా వెచ్చదనం వ్యాపించదు. అందువలన వానరులందరూ కూడా మళ్ళీ తిరిగి చలి బాధన పడ్డారట. అందుకని వానరులందరూ కూడా పవనతనయుడు అంటే ఆంజనేయుడి మీద కోపగించుకున్నారు. నువ్వు వెళ్ళి ఆ వార్త తీసుకురావడం వల్ల కదా మాకిప్పుడు ఈ చలి బాధ కలుగుతోంది, లేకపోయి ఉంటే నువ్వు ఇంకాస్త ఆలస్యంగా అయ్యుంటే చక్కగా ఈ చలికాలం అంతా ఇంత వెచ్చగాను సుఖంగా ఉండేవాళ్ళం కదా అని వానరులు హనుమంతునిపై కోపగించుకున్నట్లుగా ఇది మనకి పైకి కనిపిస్తూ ఉన్న వాచ్యార్థమైన ఇందులో ఉన్న ధ్వని ఏమిటి అంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క వియోగ దుఃఖము యొక్క స్థాయి అంత తీవ్రంగా ఉంది అని చెప్పడం కవి యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం. అందువలన హనుమంతునిపై వానరులందరూ కూడా కోపగించుకున్నారు అని చమత్కారంగా ఈ కవి ఆ ప్రయోగాన్ని చేసి చూపించారు మనకి. దీనిని బట్టి మనం యథాతథమైన అర్థాన్ని తీసుకోకుండా కవి హృదయాన్ని పట్టుకుని శ్లోకాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అందులో ఉన్న స్వారస్యాన్ని మనం ఆస్వాదించగలుగుతాము అని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. యథాతథంగా అర్థాన్ని స్వీకరిస్తే అందులో ఉన్న రసాస్వాదనని మనం పొందలేము. కాబట్టి వాచ్యార్థం ఏమిటి, వ్యంగ్యము అంటే ధ్వని ఏమి చెప్తోంది అనే ఆలోచన కూడా మనం పద్యాలను కానీ శ్లోకాలను కానీ చదువుతూ ఉన్నప్పుడు చేసి తీరాలి అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. వీడియో చివరన ఒక విషయాన్ని ప్రస్తావిస్తాను అని అన్నాను. ఆ విషయం ఏమిటి అంటే సాహితీ కౌముది ఛానల్కు మీరు అందిస్తూ ఉన్నటువంటి ఆదరణ, ప్రోత్సాహము, అభిమానము నిరుపమానమైనవి. వాటికి సర్వదా నేను కృతజ్ఞురాలను. అయితే కొంతమంది ప్రేక్షకులు కామెంట్ రూపంలో అడుగుతున్న విషయం ఏమిటి అంటే, సాహితీ కౌముది ఛానల్కు మేము ఏ రకంగా అయినా తోడ్పడాలి అని అనుకుంటే, సహాయాన్ని అందించాలి అని అనుకుంటే దానికి మార్గం ఏమిటి అని అడిగారు. దానికి మీరు వీడియో ప్లే అవుతూ ఉన్న సమయంలో లైక్, షేర్, డౌన్లోడ్ వంటి ఆప్షన్స్ కనిపించినట్లుగానే thanks అనే ఒక ఆప్షన్ కూడా కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి అక్కడ తోచినంత మొత్తాన్ని మీరు టైప్ చేసి ఛానల్కి పంపించవచ్చు. లేదా స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్న QR కోడ్ను స్కాన్ చేసి కూడా ఛానల్కి మీ వంతు సహాయాన్ని అందించవచ్చు. అయితే ఇది పూర్తిగా స్వచ్ఛందము, ఐచ్ఛికము మాత్రమే. ఇప్పటికే thanks ద్వారా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఈ శ్లోకాలు కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.